రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రుత్వం కూడా ఉండదు. పరిస్థితులకు తగ్గట్టు రాజకీయ స్నేహం నడుస్తుంది. అయితే ఓ ఇద్దరు స్నేహితులు మాత్రం గత యాభై సంవత్సరాలుగా కలిసి నడుస్తున్నారు. ఐదు దశాబ్దాలుగా వారి స్నేహం కొనసాగుతూనే ఉంది. ఆ ఇద్దరు ఇప్పుడు భారతదేశాన్ని నడిపిస్తున్న నేతలే. ఒకరు ప్రధాని నరేంద్ర మోడీ కాగా మరొకరు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా.
ఆ ద్వయాన్ని మరిపించి బీజేపీలో గతంలో ఒక ద్వయం ఉండేది. అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీల మధ్య కూడా స్నేహం ఎక్కువగానే కొనసాగింది. ఇద్దరూ దాదాపు ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బీజేపీ ఏకైక పెద్ద పార్టీగా అవతరించింది. అయితే అప్పటికి రథయాత్రతో పేరు తెచ్చుకున్నారు అద్వానీ. తన రాజకీయ ఆశయాలను పక్కన పెట్టి అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి అయ్యేందుకు మార్గం సుగమం చేశారు. అయితే అటువంటి ద్వయం మళ్లీ ఇప్పుడు నరేంద్ర మోడీ, అమిత్ షా రూపంలో వచ్చింది. వీరిద్దరి మధ్య నలభై ఏళ్ల స్నేహబంధం ఉంది. ఆర్ఎస్ఎస్ ద్వారా ఒకరినొకరు కలుసుకున్నారు. అలా వారి మధ్య స్నేహం చిగురించింది. మోడీ గుజరాత్ ముఖ్యమంత్రి కాగానే అమిత్ షా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయ్యారు. అదే నరేంద్ర మోడీ ప్రధానిగా ఉండగా అమిత్ షా హోంమంత్రి అయ్యారు. ప్రస్తుత దేశ రాజకీయాల్లో అమిత్ షా మోదీల స్నేహానికి తులతూగేలా మరి ఎవరూ కనిపించడం లేదు. ఒకరి రాజకీయ ఆశయాలకు అనుగుణంగా ఒకరు సహకరించుకుంటూ ముందుకు సాగుతున్నారు. రాజకీయ వైరం రాకుండా రాజకీయాల్లో ఉన్న చాలా మంది స్నేహితుల మధ్య విభేదాలు వచ్చాయి. ఒకరినొకరు వెన్నుపోటు పొడుచుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ యాదవ్, ప్రస్తుత సీఎం నితీష్ కుమార్ మధ్య మంచి స్నేహం ఉండేది. అయితే రాజకీయాల్లో ఇద్దరు ఒకరినొకరు తీవ్రంగా వ్యతిరేకించుకున్నారు. వీరి స్నేహంలో కూడా అనేక రకాల విభేదాలు వచ్చాయి. నితీష్ కుమార్ అయితే తన స్నేహితుడు లాలూ పార్టీని పక్కన పెట్టి బీజేపీ పక్షాన నిలిచారు. అయితే వీరి మధ్య వ్యక్తిగత స్నేహం కొనసాగుతున్నట్లు ఇప్పటికీ చెబుతుంటారు. కానీ రాజకీయ వైరం మాత్రం పతాక స్థాయికి చేరింది ఈ ఇద్దరి మధ్య. అయితే మోడీ అమిత్ షాల మధ్య స్నేహం మాత్రం ఎటువంటి పొరపచ్చలు లేకుండా ముందుకు సాగుతూ ఉండడం గమనార్హం. సంక్షోభ సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నూట ఇరవై ఒక్క స్థానాల్లో విజయం సాధించింది. అప్పట్లో బీజేపీ కార్యదర్శిగా ఉన్న నరేంద్ర మోడీ కృషి ఉంది. కానీ సీనియర్ నేతగా ఉన్న కేశుభాయ్ పటేల్ ముఖ్యమంత్రి అయ్యారు. అయితే మరో సీనియర్ శంకర్ సింగ్ వాఘేలాకు ఈ నిర్ణయం ఎంత మాత్రం నచ్చలేదు. అయితే ఆయనకు ఎమ్మెల్యేల మద్దతు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రిగా నియమించలేదు. దీంతో ఆయన తిరుగుబాటు చేశారు. పరిస్థితి చేయి దాటిపోతున్న తరుణంలో బీజేపీ కేంద్ర నాయకత్వం రంగంలోకి దిగింది. అప్పట్లో నరేంద్ర మోడీ కార్నర్ అయ్యారు. ఆయనను ఢిల్లీకి రీకాల్ చేయాలని భావించింది హైకమాండ్. అటువంటి సంక్లిష్ట సమయంలో నరేంద్ర మోడీకి అండగా నిలబడ్డారు అమిత్ షా. అదే స్ఫూర్తితో ఆ జంట బీజేపీ గెలుపు కోసం అవిశ్రాంతంగా పోరాడింది. రెండు వేల ఒకటిలో గుజరాత్ సీఎంగా నరేంద్ర మోడీ నియమితులయ్యారు. క్లిష్ట సమయంలో అండగా గుజరాత్లో బీజేపీ ప్రభుత్వ ఏర్పాటులో మోడీ, అమిత్ షా కీలక పాత్ర పోషించారు. రెండు వేల రెండులో గుజరాత్లో జరిగిన అల్లర్ల తర్వాత కూడా మోడీ ముఖ్యమంత్రిగా తిరిగి ఎన్నిక కావడం వెనుక అమిత్ షా పాత్ర ఉంది. అప్పటి నుంచి అమిత్ షాను మోడీ అత్యంత నమ్మకస్తుడిగా భావిస్తూ వచ్చారు. నాడు అమిత్ షాకు ఏకంగా పది మంత్రిత్వ శాఖలను కేటాయించారు మోడీ. కీలకమైన హోం, న్యాయ, జైళ్లు, సరిహద్దు భద్రత, హౌసింగ్ తదితర కీలక శాఖలు అమిత్ షాకు కేటాయించడం విశేషం. తొలిసారిగా హోంశాఖకు ప్రధాని నరేంద్ర మోడీ గుజరాత్ రాజకీయాల్లో ఉన్నప్పుడు అమిత్ షా ఆయన వెంట ఉండేవారు. రెండు వేల పద్నాలుగులో జాతీయ రాజకీయాల్లోకి రావడం అమిత్ షా సైతం ఢిల్లీ వైపు వచ్చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రధాని అయిన వెంటనే హోంశాఖ మంత్రిగా చాలా మంది పేర్లు వినిపించాయి. కానీ మోడీ మాత్రం అమిత్ షా పేరు ప్రకటించేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి వరకు గుజరాత్లో సాగిన వారి మధ్య స్నేహం జాతీయ స్థాయిలో కూడా కొనసాగింది. వరుసగా బీజేపీ హ్యాట్రిక్ విజయం సాధించడం వెనుక ఆ ఇద్దరి కృషి ఉంది. ఒకరి కోసం ఒకరు. సాధారణంగా రాజకీయాల్లో ఉన్నవారు అప్గ్రేడ్ కావాలని ఆలోచిస్తారు, పదోన్నతి కోసం ఆలోచిస్తారు, పదవుల కోసం పోటీ పడతారు, అవసరమైతే డామినేట్ చేస్తారు, కుదరకపోతే వెన్నుపోటు పొడుస్తారు. కానీ వీరిద్దరు మాత్రం సుదీర్ఘ స్నేహాన్ని కొనసాగిస్తున్నారు. ఒకరి రాజకీయ ఆశయం కోసం మరొకరు పాటుపడుతున్నారు. నిజంగా వారి స్నేహానికి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే.